కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కొన్ని రోజులుగా మామిడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంటకు గిట్టుబాటు ధర లేదని, మార్కెట్ యార్డులో కొనుగోళ్లు జరగడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతుల ఇబ్బందులు తెలుసుకునేందుకు మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ ఇవాళ చిత్తూరు వెళ్తున్నారు. ఉదయం పదకొండు గంటలకు బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకు జగన్ చేరుకుంటారు. జగన్ కోసం కొత్తపల్లి దగ్గర హెలిప్యాడ్ ఏర్పాటు చేశారు. మరోవైపు బంగారుపాళ్యం మార్కెట్ యార్డు దగ్గరకు వైసీపీ కార్యకర్తలు, రైతులు చేరుకుంటున్నారు. జగన్ టూర్ కు భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. వెయ్యి మంది పోలీసులను మోహరించారు. బంగారుపాళ్యం చుట్టుపక్కల పన్నెండు చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతే పంపిస్తున్నారు. భారీ ఫ్లెక్సీలు, జేసీబీలతో తొలగిస్తున్నారు. అసలు మామిడి కొనుగోళ్లపై ప్రభుత్వం ఏం చెబుతోంది, వైసీపీ ఏమంటోందో చూద్దాం. ఇప్పటికే మూడు లక్షల ముప్పై మూడు వేల మెట్రిక్ టన్నుల మామిడి కొనుగోలు చేశామని చెబుతోంది ప్రభుత్వం. చిత్తూరు జిల్లాలో ఏడు వేల మెట్రిక్ టన్నులు, తిరుపతిలో పదిహేను వందల మెట్రిక్ టన్నులు, అన్నమయ్యలో నూట ఎనభై ఏడు మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసినట్టు అధికారులు చెబుతున్నారు. ఇతర రాష్ట్రాలకు ఎనభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల ఎగుమతి చేశామంటున్నారు. మరో ఎనభై ఒక్క వేల మెట్రిక్ టన్నుల నిల్వలున్నాయని చెబుతున్నారు. జిల్లా కలెక్టరేట్లలో కమాండ్ కంట్రోల్ సెంటర్లు ఏర్పాటు చేసి కొనుగోళ్లపై పర్యవేక్షణ చేస్తోంది ప్రభుత్వం. పల్ప్ ఫ్యాక్టరీలు కిలోకు ఎనిమిది రూపాయలు చెల్లించాలని ప్రభుత్వ ప్రోత్సాహకంగా మరో నాలుగు రూపాయలు అందించేందుకు ఆదేశాలు ఇచ్చింది. మామిడి రైతులకు గిట్టుబాటు ధర లేదన్నది వైసీపీ వర్షన్. ప్రభుత్వం చెప్పినట్టు ధర రావడం లేదని రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వైసీపీ నేతలు అంటున్నారు. రాత్రింబవళ్లు ఫ్యాక్టరీల దగ్గర రైతులు పడిగాపులు కాస్తున్నా కొనుగోళ్లు జరగడం లేదని విమర్శిస్తున్నారు. ర్యాంపుల దగ్గర కేజీ రెండు మూడు రూపాయలకు మించి కొనట్లేదని అంటున్నారు. తమ హయాంలో మామిడి కేజీ పదిహేను నుంచి ఇరవై రూపాయలకు కొనుగోలు చేశామని అంటోంది.